Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఏం తెలుసుకుంటున్నామంటే మంచి కథతో పాటు మంచి నీతి తెలుసుకుందాం. కష్టపడకుండా ఏది ఊరికినే రాదు ఎవరికైనా కూడాను. ఇప్పుడు చదువుకుంటాము, ఎంతో కష్టపడితేనే చదువు వస్తుంది. ఇలా కూర్చొని పుస్తకాలు పట్టుకుంటే చదువు వస్తుందా? రాదు. వంట కష్టపడి ఆడవాళ్ళు వంట వండితేనే భోజనం వస్తుంది, మంచి కమ్మటి భోజనం వస్తుంది. ఏదో వండేసాననే ఆ భోజనం వేరే ఉంటుంది. అసలు వండకపోతే అసలు భోజనమే ఉండదు. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళకి కూడానండి, కష్టపడి ఉద్యోగం చేస్తే పై పైకి ఎదగలుగుతారు. లేదా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఆ చిన్న ఉద్యోగంలో ఆ గుమస్తా ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఫస్ట్ కష్టపడింది ఏది రాదన్నది ముందు మనం ఏంటంటే మన పిల్లలకి చెప్పాలన్నమాట. అయితే ముందు దీని గురించి ఒక కథ చెప్తాను, తర్వాత దాని గురించి మాట్లాడతాను. ఓకేనా? చెలో కథలోకి welcome అండి. కథలోకి కష్టపడకుండా ఏది రాదు అని చెప్పాను కదా, అదేనండి. కష్టపడకుండా అంటేను ఏది రాదన్నది ముందు అక్కడ ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా. అయితే ఇవాళ కథ ఏంటంటే, అనగా అనగా ఒక ఊర్లో ఒక శివ అని అతను ఉంటాడు. అతను ఏంటంటే చాలా పొట్టిగా, కొంచెం పొట్టిగా ఉంటాడు, చాలా కాదు కొంచెం పొట్టిగా ఉంటాడు. ఊర్లో అందరూ పొడుగు పొడుగ్గా ఉంటారు కదా, ఇతను పొట్టివాడు కదా, అందంతటా అందరూ వెక్కిరిస్తూ ఉంటారు. పొట్టోడు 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 అంటూ ఉంటారు, నానా రకాలుగానే ఏడిపిస్తుంటారు. పాపం బాధపడతాడు. అయితే తల్లి దగ్గరికి వచ్చి చెప్తుంటాడు, అమ్మ అమ్మ అందరూ నన్ను ఇలా అంటున్నారు, నన్ను పొట్టోడు పొట్టోడు అంటున్నారమ్మ, నాకు చాలా బాధ. ఏమీ లేదు, నువ్వు ఏదో ఒక మంచి పని చేసి సాధించు, నీ యొక్క తెలివితేటలు అన్నీ ప్రదర్శించు, నువ్వు మంచిగా పైకి రా, ఆటోమేటిక్గా అందరూ నిన్ను గౌరవిస్తారు అని చెప్తుంది తల్లి. సరే అంటాడు తల్లి. తల్లి ఎంతసేపు కూడా నువ్వు కష్టపడితే పైకి రాగలుగుతావు, నువ్వు మంచిగా ఉంటే పైకి రాగలుగుతావు, నువ్వు నీ తెలివితేటలు ప్రదర్శిస్తే పైకి రాగలుగుతావు, ఇలా చెప్తూనే ఉంటుంది. ఇతను తల్లి మాట బాగా నమ్ముతాడు, అలాగే ఉంటాడు. ఒకరోజు ఇతను కట్టెలు కొట్టుకొని అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టు రోజు తెస్తూ ఉండేవాడు అనమాట ఇంటికి. అలా తెస్తూ ఉంటేను అక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ కనిపిస్తారు. ఎవరో కృష్ణారాము అని ఇద్దరు కనిపిస్తారు. వాళ్ళిద్దరు ఏం చేస్తారు, ఈ పొట్టోడు పొట్టాడా పొట్టాడా నువ్వు ఏంటి కర్రలు మోసుకొస్తున్నావా పొట్టోడా ఇలా బిక్కిరిస్తూనే ఉంటారు ఎప్పటికీను. ఆ ఇద్దరు ఏం చేస్తారు, ఆ కట్టెల మోపులు గట్టిగా శివ తల మించి తీసేసుకొని పైన చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కి చెట్టు మీద పెట్టేసి దిగిపోతారు. ఒరే పొట్టాడా నువ్వు ఆ చెట్టు ఎక్కి ఎలా తీసుకుంటావో చూస్తాము తీసుకో, లేదంటే మళ్ళీ అడవికెళ్ళు కట్టెలు కొట్టితే అంటాడు. అది ఎందుకురా నన్ను ఇలా ఏడిపిస్తారు, నేను పొట్టోడినైతే ఏమైంది, మీకేమిటైంది, నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తారు, నన్ను ఎందుకు అస్తమానం అలా వెక్కిరిస్తారు పాపం అడుగుతూ ఉంటాడు. ఎల్రా ఎళ్ళు నీ పొట్టోడు కూడా కానీ ఇంకొంచెం కోపంగా కూడా తర్వాత అరుస్తాడు. అసలు వీళ్ళంటారు, ఒరే శివ, కృష్ణుడితో అంటాడు అనమాట, శివ కాదు సరే, ఒరే రాము, వీడికి కూడా ఇద్దరు ఫ్రెండ్స్ ఒకరికొకళ్ళు అనుకుంటూ ఉంటారు. ఏమని, ఒరే వీడికి పొట్టోడు కూడా కోపం వస్తుందిరో, ఈ భలే అరుస్తున్నాడు, వీడికి కూడా కోపం వస్తుందని గట్టిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంక ఇలా వాళ్ళు అనుకుంటూ కొంతసేపు ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇతను ఏం చేస్తాడు, మళ్ళీ అడవికి వెళ్ళి ఎందుకని చెప్పి అక్కడ చిన్న స్టూళ్ళు అవి ఏవో నిచ్చెనలు అవి ఏవో వేసుకొని మెల్లిగా పైకి ఎక్కుతాడు.
పైకెక్కి చెట్టు మీదకి వెళ్ళి ఆ కొమ్మల ఆ కర్రలు తెచ్చేసుకుందాం, మళ్ళీ అడవికి అంత దూరం వెళ్ళం కానీ చెట్టు ఎక్కడే మంచిదని ఎలాగోలా ప్రయత్నం చేస్తాడు. చెట్టు ఎక్కిపోతాడు, కర్రలు తీద్దామని. అక్కడ ఒక పక్షి గూడులాగా ఉంటుందన్నమాట. ఆ గూట్లోనే ఒకటి ఏదో మెల్లమెల్ల మెల్ల మెరిసిపోతూ కనిపిస్తుంది. ఇదేంటిది, ఏంటి మెరుస్తుందని తీసారో రత్నాల హారం. కామ్గా తీస్తాడు, జేబులో పెట్టేసుకుంటాడు. కర్రలు తీసుకుంటాడు, ఇంటికి వచ్చేస్తాడు. దిగిపోతాడు కిందకి, మెల్లిగా భయపడుతూ భయపడుతూ ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత తలుపులేసి, అమ్మ ఇగో కర్రలు తెచ్చానమ్మా అని చెప్పి కర్రలు అక్కడ పెట్టేసి తలుపులేసి ఇంట్లో వచ్చి, అమ్మ అమ్మ ఇట్రా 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 అంటాడు. ఏమిట్రా ఆత్రం, ఎందుకంటే నువ్వు రామ్మ నీకు మళ్ళీ మంచి చూపిస్తాను. తల్లి ఏమిటో అనుకొని వస్తుంది. వచ్చేసరికల్లా అబ్బాయి జేబులోంచి రత్నాల హారం తీసు, అమ్మ నేను ఇలా ఇలాగ అయింది, అలా అడవులోనేమో ఉంటేనేమో వాళ్ళిద్దరూ నన్ను ఏడిపించి నా కట్టెలు కర్రల మూట పైకి పెట్టేశారు, తీసుకుందామని పైకి ఎక్కేసరిలా అక్కడ పక్షి గూళ్ళని మీద కనిపించింది, పట్టుకుంది. అమ్మ చూడు మనం ఎంత అదృష్టవంతం, ఈ రోజు నుంచి మన కష్టాలన్నీ గట్టెక్కిపోతాయి. దాంతో అతని తల్లి అంటుంది, నైనా అలా తప్పు మాట, అలా దొంగతనంలాగా అవుతుంది ఇది, ఏదైనా నువ్వు కష్టపడిందే నీకు దక్కుతుంది, కష్టపడకుండా నువ్వు ఏం చేసినా నీకు దక్కదు, తప్పు. అయితే దీని గురించి ఏంటంటే నిన్ననే ఒక చాటింపు వేశారు పక్క రాజుగారు, పక్క రాజ్యంలో రాజుగారు, అతని రత్నాలహారం పోయిందట, ఎవరికైనా దొరికితే తగిన బహుమతి ఇస్తానంటున్నారు, కాబట్టి పట్టుకెళ్ళి అతనికి ఇయ్యి, అంతేగాని ఉచితంగా వచ్చింది నువ్వు ఉంచుకుంటే నువ్వు పైకి ఎదగలేవు, కష్టం విలువ తెలీదు, కాబట్టి నువ్వు తీసుకెళ్ళి అతనికి ఇచ్చేసిరా, అతను ఇచ్చిన బహుమతి తీసుకో అని చెప్పారు. సరే ఇచ్చేసిరా అంటాడు, బహుమతి తీసుకోమని కూడా అందం. సరే వెళ్తాడు. మర్నాడు పొద్దున బయలుదేరి వెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు రాజుగారు ఇగో రాజుగారికి హారం ఇస్తే, అబ్బా ఇక్కడ దొరికింది నీకేంటంటే ఇవన్నీ చెప్తాడు. చెప్పిన తర్వాత అతను అంటాడు, నీకు 10,000 ఇద్దాం అనుకుంటున్నాను, ఈ 10,000 వరహాలు పట్టుకెళ్ళిపో అని నీకు బహుమతి అంటే, అప్పుడు అంటాడు, నాకు రాజుగారు నాకు బహుమతి వద్దు, నాకు కష్టపడి పనిచేస్తాను, నాకు ఏదైనా మంచి ఉద్యోగం ఇప్పించండి చాలు అంటాడు. అనేసరికి కదా, పిచ్చివాడివా వెర్రివాడివా, నీవు ఫ్రీగా 10,000 వరహాలు ఇస్తారు తీసుకెళ్ళమని అక్కడ మంత్రులు అందరూ యువరాజులు అందరూ అంటుంటారు. అంటే ఒకటే చెప్తారు, మా అమ్మ ఎప్పుడు కష్టపడింది ఏ పైసా వచ్చినా కూడా నువ్వు తీసుకోవద్దంది, కాబట్టి నాకు వద్దు, మీరు నాకు ఏదైనా ఉద్యోగం ఇస్తే నేను చక్కగా సంపాదించుకుంటాను, కష్టపడి నా డబ్బు నేనే సంపాదించుకొని సుఖపడతాను. సరే రాజుగారు ఆలోచించి రేపు రా అంటారు. ఇతను వెళ్ళిపోతాడు. మళ్ళీ నాన్న వెళ్తాడు. వెళితే రాజుగారు అక్కడ ఒక మంచి రాజుగారి కూటమిలోనే మంచి ఉద్యోగం ఇస్తారు. ఆ ఉద్యోగంలో బాగా కష్టపడి కష్టపడి మంచి పొజిషన్లోకి వెళ్ళి మంచిగా డబ్బులు సంపాదించి చాలా బాగుంటాడు. ఇప్పుడేంటి డబ్బులు వచ్చాయి, ఇప్పుడు బాగా కష్టపడుతున్నాడు, మంచి పేరు వచ్చింది, ఇన్ని రకాలు వచ్చలేమండి ప్రజల్లో అందరికీను. అయ్యో ఈ పుట్టివాడు ఇంత తెలివైనవాడు ఎంత సాధించాడని గౌరవం, విలువ, మర్యాద ఇవ్వడం నేర్చుకుంటారు. ఎవరైతే కర్రల మోపును పైకి పెట్టారో ఆ ఇద్దరు కుర్రాళ్ళు కూడా ఇతనికి మర్యాద ఇస్తుంటారు. చూసారా, డబ్బుతోటే లోకం, పైసామే పరమాత్మ అంటారు చూసారా, డబ్బుతోటే లోకం. ఆ డబ్బు రాగానే ఆటోమేటిక్గా అందరు పొట్టి లేదు, అప్పుడు పొట్టి లేదు, పొడుగు లేదు, నలుపు లేదు, వికారం లేదు, ఏమీ లేదు. డబ్బు రాగానే సలాం సలాం కొట్టుకుంటూ తిరుగుతుండడం మానవ నైజం.
కానీ ఇతను మటుకు ఎలా ఉన్నాడు? తల్లి చెప్పిన మాటలు చిన్నప్పటి నుంచి కూడా, తల్లి నువ్వు కష్టపడి సంపాదించు, నువ్వు కష్టపడి ఉంటేనే నీకు జీవితం ఉంటుంది, ఉచితంగా వచ్చింది ఏదీ తీసుకోకు, నీకు కష్టం విలువ తెలియాలి, కష్టం విలువ తెలిస్తే డబ్బు విలువ తెలుస్తుంది, డబ్బు విలువ తెలిసిందనుకో నువ్వు జీవితంలో ప్రశాంతంగా ఉంటావు, జాగ్రత్తగా మిసులుకుంటావని ఇవన్నీ చెప్తుంది కదా. అవన్నీ జ్ఞాపకం తెచ్చుకొని నవ్వుకుంటాడు. వీళ్ళందరూ మర్యాదలు ఇస్తున్నా తల్లి దగ్గరికి వెళ్ళి తల్లితో ఇవన్నీ చెప్పి సంతోషిస్తాడు. అమ్మ నాకు ఎంత బాగా నేర్పించావు, కష్టం విలువ తెలుసుకొని నేను బాగా మిసులుకుంటున్నాను, అందరి దగ్గర మా ఊర్లో అందరూ నన్ను ఇప్పుడు వెక్కిరించడం మానేశారు, రాజుగారి దగ్గర మంచి పేరు వచ్చింది అమ్మ అంటాడు. చూసావా బాబు నేను చెప్పింది, అందుకే చిన్నప్పటి నుంచి నువ్వు వినబట్టి నువ్వు బాగుపడ్డావు, ఎప్పుడు కూడా ఇలాగే ఉండు, నేనున్నా లేకపోయినా నీ కష్టం విలువ నువ్వు నీ కష్టాన్ని నమ్ముకొని నువ్వు బతుకు, ఆటోమేటిక్గా నీ విలువ పెరుగుతుంది ఆయన అని చెప్తాడు. చూసారా, ఇది కదండి. కాబట్టి పిల్లలకి చెప్పడం ఏంటంటే కష్టం విలువ నేర్పించండి. మన దగ్గర కోట్ల ఆస్తులున్న పిల్లలకి మటుకు ఆ కోట్ల ఆస్తుల విషయం ఎప్పుడూ చెప్పకండి. ఏ ఉన్నా కూడా మనం కష్టపడితేనే మనకి జీవితం వెళుతుంది, రోజు వెళుతుంది అని చెప్పండి. ఆటోమేటిక్గా వాళ్ళు కష్టం చేసుకుంటారు. ఆ కష్టంతో సంపాదించిన డబ్బు యొక్క విలువ తెలుస్తుంది. ఆ డబ్బు వల్ల సంఘంలో ఎంత మంచి మర్యాదలు పేరు ప్రఖ్యాతలు వచ్చాయో తెలుసుకుంటారు. తెలుసుకొని జాగ్రత్తగా మసులుకుంటారు. కాబట్టి మనం కూడా పెద్దవాళ్ళం కూడా కష్టం విలువ తెలిస్తేనే మనం కూడా ఏదైనా చేయగలుగుతాము, దాన్ని జాగ్రత్త పరచుకోగలుగుతాం. కష్టం విలువ తెలిస్తే ఏది జాగ్రత్త పరచుకోలేం. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.